ఉద్యోగుల సస్పెన్షన్ వ్యవధి ఏడాదికి తగ్గింపు. సాక్షి, అమరావతి. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సస్పెన్షన్ కాల వ్యవధిని 2 ఏళ్ల నుంచి సంవత్సరానికి తగ్గిస్తూ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కెఎస్ జవహర్ రెడ్డి మంగళవారం ఉత్తర్వులిచ్చారు. ప్రస్తుతం ఏసీబీ కేసులతో పాటు శాఖాపరమైన విచారణల్లో సస్పెన్షన్ వేటుపడిన ప్రభుత్వ ఉద్యోగుల సస్పెన్షన్ కాల వ్యవధి 2 ఏళ్లు ఉంది. నిర్దేశించిన అన్ని షరతులకు లోబడి ప్రభుత్వ ఉద్యోగి సస్పెన్షన్ నాటి నుంచి 2 ఏళ్లు పూర్తి అయితే సస్పెన్షన్ను తొలగించాలనే నిబంధన ఉంది. ఇప్పుడు సస్పెన్షన్ తేదీ నుంచి ఏడాది పూర్తి అయితే షరతులకు లోబడి సస్పెన్షన్ను తొలగించవచ్చునని ఉత్తర్వుల్లో స్పష్టం చేశారు. గతంలో ఉద్యోగులను సస్పెన్షన్ చేసిన తరువాత ప్రతి 6 నెలలకోసారి సమీక్షించి షరతులకు లోబడి సస్పెన్షన్ను తొలగించవచ్చు. ఇప్పుడు ప్రతి 4 నెలలకోసారి సమీక్షించాల్సిందిగా ఉత్తర్వుల్లో స్పష్టం చేశారు. ఇందుకనుగుణంగా సచివాలయ అన్ని శాఖలతో పాటు శాఖాధిపతులు, కార్యాలయాలు, కలెక్టర్లు చర్యలు తీసుకోవాల్సిందిగా ఉత్తర్వుల్లో ఆదేశించారు.